దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో పాల్గొన్న నల్గొండ జిల్లా సహకార బ్యాంకు ఉద్యోగులు. కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్న కార్మిక, రైతు, ప్రజా వ్యతిరేక విధానాలకు నిరసనగా దేశవ్యాప్తంగా వివిధ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె నిర్వహించారు. అందులో భాగంగా Telangana Cooperative Central Bank Employees Association Nalgonda జిల్లా యూనిట్ ఉద్యోగులు సహకార బ్యాంక్ ముందు నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఉద్యోగులను కట్టు బానిసలుగా మార్చే ఉద్యోగ, కార్మిక వ్యతిరేక లేబర్ కోడ్లను కేంద్ర ప్రభుత్వం తక్షణమే ఉపసంహరించాలని, సహకార బ్యాంకులకు పెట్టుబడి సహాయాన్ని అందించాలని, డీఏతో కూడిన పెన్షన్ సౌకర్యాన్ని సహకార బ్యాంకు ఉద్యోగులందరికీ అమలు చేయాలని, ఆదాయ పన్ను చట్టంలోని సెక్షన్ ఎనభై పి మరియు నూట తొంభై నాలుగు ఎన్లను రద్దు చేయాలని, జిల్లా సహకార బ్యాంకులను రాష్ట్ర సహకార అపెక్స్ బ్యాంకులో విలీనం చేస్తూ రెండు అంచెల విధానం అమలు పరచాలని, జిల్లా సహకార కేంద్ర బ్యాంకులలో ప్రభుత్వం మిగులు నిధుల డిపాజిట్ ద్వారా పటిష్టపరచాలని, టెంపరరీ మరియు అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగులను రెగ్యులరైజ్ చేసి ఉద్యోగ భద్రత కల్పించాలని డిమాండ్ చేశారు. అనంతరం ర్యాలీగా వెళ్లి క్లాక్ టవర్ సెంటర్లో వివిధ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సభలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ షేక్ అలీముద్దీన్, రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ సుగన్ కుమార్, జిల్లా అధ్యక్షులు కరుణాకర్ రెడ్డి, జిల్లా కార్యదర్శి సింగం రాజు, మల్లికార్జున్ రెడ్డి, ఉదయ్, రవిచంద్ర, సంతోషి తదితరులు పాల్గొన్నారు.
ఆవాజ్ దో, ఆవాజ్ దో, ఏ డిఏ, ఏ డిఏ, ఏ డిఏ. కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి, కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి, కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి, కార్మిక వ్యతిరేక విధానాలను ఉద్యోగస్తులందరి ధర్నా నిర్వహించడం జరుగుతుంది. ఈ ధర్నా ఒక ఉద్యోగి కోసమో, ఒక వ్యక్తి కోసమో, లేకపోతే ఒక వర్గం కోసమో కాదు. ఈ దేశంలో ఉన్న ప్రతి ఒక్క కార్మిక వర్గము, ప్రతి ఒక్క కార్మికులపై జరుగుతున్న దాడిని అరికట్టడానికి ఈరోజు అందరూ సంఘటితమై దాదాపు ముప్పై కోట్ల మంది ప్రజలు ఈరోజు ధర్నా చేస్తున్నారు. ముప్పై కోట్ల మంది నిరసన చేస్తున్నారు. భారత వ్యాప్తంగా రాజకీయ పక్షాలకు సంబంధం లేకుండా అందరూ ఏకమై మరీ చేస్తున్న ఈ ఈ ధర్నా అనేది కార్యక్రమం ఎందుకు ఉద్దేశించిందంటే, కార్మిక లోకం మీద జరుగుతున్న దాడులు ఏదైతే లేబర్ కోడ్లలో సవరణ తేవాలి, కార్మిక చట్టాలలో సవరణ తేవాలి, తద్వారా కార్మికులను తొక్కేయాలని ఒక కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరిగా పోతున్నది, వెట్టి చాకిరీకి వంతపాడుతున్నది. దాన్ని నిరసిస్తూ ఈరోజు ధర్నా జరుగుతున్నది. బ్యాంకింగ్ సెక్టార్లో చూసుకుంటే ప్రైవేటీకరణకు పెద్దపీట వేస్తూ బ్యాంకులు జాతీయకరణం చేసిన ఉద్దేశం ఏంటంటే సామాన్యులకు, రైతులకు, పేద మధ్యతరగతి వాళ్లకు కూడా బ్యాంకు సేవలు అందించాలనే ఉద్దేశంతో జాతీయకరణం చేస్తే, నేడు కేంద్ర ప్రభుత్వం ప్రైవేటు సంస్థలకు, ప్రైవేట్ కార్పొరేట్ శక్తులకు పెద్దపీట వేస్తూ మొత్తాన్ని వాళ్ళని దారాదత్తం చేసి అధిక వడ్డీకి సామాన్యులను నడ్డి విరిచే కార్పొరేట్ బ్యాంకులకు వత్తాసు పలుకుతూ ప్రభుత్వ బ్యాంకులని, సహకార బ్యాంకులను నిర్వీర్యపరిచే చర్యలు తీసుకుంటుంది. ఇలాంటి చర్యలను వెంటనే నిలిపివేయాలని అందరూ ఏకకంఠంతో అన్ని బ్యాంకులు ఈరోజు సమ్మె బాటలో పయనిస్తున్నాయి. జాతీయ బ్యాంకులు, సహకార బ్యాంకులు, ప్రతి ఒక్క బ్యాంకు, దేశవ్యాప్తంగా ఉన్న బ్యాంకులు, బ్యాంకు ఉద్యోగులు అందరూ కూడా ఒకటే నినాదం ఏంటంటే, కార్మికులందరూ ని మీరు ఏదైతే వ్యతిరేకంగా చేస్తున్నారో అలాంటివి నిలిపివేస్తేనే కార్మిక లోకం బాగుంటది, తద్వారా సమాజం బాగుంటది, దేశం బాగుంటదని ఒక ముక్త కంఠంతో నిరసిస్తూ ఈరోజు నిరసన చేస్తున్నారు. ఇప్పుడైనా కానీ కేంద్ర ప్రభుత్వం మా అందరి మాట విని ఏదైతే లేబర్ చట్టాలను సవరణ చేయాలనుకుంటున్నారో అటు సవరణను ఉపక్రమించుకోవాలని, లేబర్కి, కార్మికులకి వాళ్ళు ఏదైనా చేస్తే మంచి చేయాలని కోరుకుంటూ వారి మొండి వైఖరిని విడనాడాలని ఈ సందర్భంగా All India Bank Employees Association తరఫున కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్క ఉద్యోగికి లాల్ సలాం తెలుస్తున్నాము. లాల్ సలాం.